శ్రీ త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి వారి మంగళ శాసనాలతో నల్గొండ జిల్లా మిర్యాలగూడ హౌసింగ్ బోర్డు కాలనీ ఆండాళ్ నగర్లోని శ్రీ అలివేలు మంగ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో స్వామివారి ఇరవై రెండవ వార్షిక బ్రహ్మోత్సవాలు వైభవోపేతంగా కొనసాగుతున్నాయి. ఇందులో భాగంగానే జూన్ పదిహేనవ తేదీ శనివారం సాయంత్రం యాగశాలలో హోమం, బలిహరణం, ఆస్థాన మండపంలో భేరీ పూజ, దేవత ఆహ్వానం, నివేదనం, వేదగోష్ఠి తదితర విశేష పూజా కార్యక్రమాలను అత్యంత భక్తి శ్రద్ధలతో జరిపారు.
గోవిందా. అయ్యో రాక రాక దేవతాహ్వానం వచ్చింది. ఈ ఒక్క పూట గట్టిగా చెప్తే సంవత్సర కాలం కాపాడే దేవతల మహిమను మనం పొందినట్టే. స్కూల్కి వెళ్ళి బాగా చదివి ఎగ్జామ్ రోజు వాడు అన్ని మర్చిపోయారనుకోండి, వాడికి సున్నా, మళ్ళా అదే క్లాస్. మనం ఇప్పుడు ఈరోజు మన సంపదలు తగ్గాయంటే మన మనసు ఒప్పుకోదు. అయ్యో ఇంత కష్టం అన్యార్జనం అయిపోయిందా, నేలపాలైపోయిందా అని ఎట్లా బాధపడుతుంటారు. ఈ సమయంలో ఈ ఒక్క నామస్పర్శ ఇంచు తగ్గినా ఒక పది రోజుల అన్నం దూరం అయిపోయింది. రాజచూడామణితాళం మలహరిరాగం. గోవిందా. వాళ్ళకు వర్తింపబడుతుంది. అయితే ఇందాక మనము కొంత అన్నామా, మధ్యస్థంగా అన్నామా, గొప్పగా ఉంటారట. ఇలా దేవతాహ్వానానికి వచ్చాడా రాలేదా? వచ్చి ముప్పై మూడు సార్లు అన్నాడా, ఇరవై రెండు సార్లే అన్నాడా? వచ్చి గట్టిగా అన్నాడా, మెల్లగా అన్నాడా? ఆయన వేసే మార్కులను బట్టే మనకు అనుగ్రహం వస్తుందట. ఆయన తెలవకపోతే అన్నా అనుకున్నా తప్పు. విప్రజించాది హరిభక్తపరాయిని యాతుదానీస పరమ భాగవతే పరియుక్త ప్రేత నరవాహనారూఢ శ్రీ భూనిలాసమేత శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధో పాంచాలిక బ్రహ్మోత్సవ వస్తవ్యం వస్తవ్యం వస్తవ్యం. కుంచితకేశ గుణాన్విత భూషణ భోజకులాకులితం వాళ్ళకు వర్తింపబడుతుంది. అయితే ఇందాక మనము కొంత అన్నామా, మధ్యస్థంగా అన్నామా, గొప్పగా ఉంటారట. ఇలా దేవతాహ్వానానికి వచ్చాడా రాలేదా? వచ్చి ముప్పై మూడు సార్లు అన్నాడా, ఇరవై రెండు సార్లే అన్నాడా? వచ్చి గట్టిగా అన్నాడా, మెల్లగా అన్నాడా? ఆయన వేసే మార్కులను బట్టే మనకు అనుగ్రహం వస్తుందట. ఆయన తెలవకపోతే అన్నా అనుకున్నా తప్పు. విప్రజించాది హరిభక్తపరాయిని యాతుదానీస పరమ భాగవతే పరియుక్త ప్రేత నరవాహనారూఢ శ్రీ భూనిలాసమేత శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధో పాంచాలిక బ్రహ్మోత్సవ వస్తవ్యం వస్తవ్యం వస్తవ్యం. కుంచితకేశ గుణాన్విత భూషణ భోజకులాకులితం మకరం.
తాళం మేఘరంజనీ రాగం నృపతిం ధవళాంభరణం ధవళాంబుదరం ధవళాకృతమక్షయపాదధరం ప్రథమ ప్రథమ ప్రతిత ప్రభవం ప్రకటిత భాసురభూషణం త్రికటో త్రికటో త్రిజగచ్చరణం త్రికటధ్వని వికటం వారుణతాళమిదం వారుణతాళమిదం గోవింద వ్యోమకేశ విమాన చిత్కళ నిష్కళం మృగవాహనం దేవదానవ మానుషాది వికీర్తికాఖిల కీర్తనం వాకతాడిత భేరి ఘోషణ వాకతాడిత భేరి ఘోషణ వాయుతాళమిదం ప్రియం గోవింద. హే కుబేరాత్వం ధనాధిపతి తరంజాం విషవత్రాయాం అలకానగర్యాం శ్రీ పూర్ణభద్ర పరభద్ర సనకాంగరాది గణకోటి విస్సహ మహావిద్యాది నవవిధి విస్సహ సిద్ధ విద్యాధర రాక్షస శాలిహోత్ర నలకూబర పురస్కృత పుష్పక వాహనారూఢ ఉత్తమాశ్రీ సమాగత్య శ్రీ భూమినాథమేత శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధౌ పాంచాలిక బ్రహ్మో వస్తవ్యం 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 తురంగలీలా కులదీపం శ్యామలతనూమణికిరీటమకుటాంగం పుష్పకరథ ప్రియదల ప్రియనిధీరం బ్రహ్మపద రుద్రపద విష్ణుపద చిత్రం మాధవ పదధన ప్రజక కుబేరహితతాళం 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 కుబేరహితతాళం. గోవింద. హే ఈశానాత్వం పశుపతే ఈశాభ్యాం సహశూల్యపాణి ఏకాదశరుద్రై పరివృతః వృషభవాహనారూఢః శ్రీ భూనిలాసమేత శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధౌ పాంచాలిక బ్రహ్మోత్సవ వస్తవ్యం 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 నందితా వృషభ ఖల ఘన ఘటిత ఘన ఘన ఘంట ఘోష విఘట్టనం సకల సురవర విహిత డమరుకడంబరాయన యానుకం సకల సురవర విజయ శుభకర పీతతాళమిదం ప్రియం అశ్వీతతాళమిదం ప్రియం గౌరీతతాళమిదం ప్రియం. గోవింద. వరాళీరాగం.
గోవింద భీమరథి భవనాచరీ నంద పరమనంద వినాయకిని గండకి చంద్రభాగా సింధు శ్రోణ వేగవతి వేగవతి సరియు వివాహ పూర్ణభద్ర పరభద్ర నర్మదా మధుమావతి ఇక్షుమావతి ఐరావతి భోజనావతి వానరవల్లిక విమలిని మందగంట మయస్విని చంద్రభాల మహారణ్యాది మహా సర్వనదీ. గోవింద. ఇది చాలా గొప్పదైన ప్రసాదము. ఇది మన ఇంట్లో చేసుకొని తినొచ్చు, కానీ ఈ ముప్పై మూడు కోట్ల దేవతలకు అందించిన మహిమాన్వితమైన మహిమ మనం తెచ్చుకోలేము. అందుకోసమే ఆ ప్రసాదాన్ని జాగ్రత్తగా సేవించి ఇలాంటి అవకాశాలు బ్రహ్మోత్సవంలో చాలా విశిష్టత దేవతాహ్వానమే అని మొట్టమొదట అన్నాం. దాంట్లో మధ్యలో విశిష్టతలు విన్నాం. విశిష్టతలన్నీ కొంతగా స్వయం వివరణగా చెప్తే ఒక ఆరు గంటలు పడుతుంది. ఇదివరకు ఆరు గంటలు పడింది దేవతాహ్వానం అంటే ఆరింటికి మొదలు పెడితే పదకొండింటికి అయ్యేది. అందరు కూర్చోలేకపోతున్నామని కొన్ని లక్షణాలను తగ్గించాము. ఎందుకంటే స్పర్ధయా వర్ధతే విద్య. చదువుకోవాలని జిజ్ఞాస ఉన్న వాడికి నేర్పించాలంట. ఏ చదువుకోవాలని లేని వాడికి పుస్తకం ముందు పెట్టి కొట్టి చదివించి వాడు మనం పక్కకు పోగానే పుస్తకం పక్క పడేసి హాయిగా నిద్రపోతాడు. మనసు పన్నెండు తర్వాత నిద్ర పడితే ఆరింటి దాకా నిద్రపడతాడు. మా గురుగారు చెప్పేవారు.